ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లో అలాగే ఫ్యాన్స్ సర్కిల్స్ లో ప్రకంపనలు సృష్టిస్తున్న ఒకే ఒక స్ట్రాంగ్ గాసిప్ బయటకు వచ్చింది. ఇదే నిజమైతే ఇండియన్ సినిమా స్క్రీన్లు షేక్ అవ్వడం ఖాయమని సినీ పండితులు చెప్తున్నారు. Salaar 2లో ప్రభాస్ విలన్ గా హాలీవుడ్ యాక్షన్ స్టార్. అవును, మీరు చదివింది నిజమే. ఈసారి ప్రశాంత్ నీల్ మామూలు విలన్ ను రంగంలోకి దించడం లేదు. ప్రభాస్ కటౌట్ కు ఆయన పవర్ కు సరిగ్గా సరిపోయే రేంజ్ లో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపున్న ఒక హాలీవుడ్ యాక్షన్ హీరోను విలన్ గా తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని టాక్. దీనివల్ల ఏం జరగబోతుందంటే international level action Prabhas versus Hollywood hero. ఈ కాంబినేషన్ లో వచ్చే ఫైట్ సీక్వెన్స్ ఊహ కూడా అందనంత రేంజ్ లో ఉంటుందని అంచనా. ప్రశాంత్ నీల్ మార్క్ యాక్షన్ కు హాలీవుడ్ స్టైల్ తోడైతే అది తెరపై ఒక విధ్వంసమే అవుతోంది. రెండవది గేమ్ ఆఫ్ థ్రోన్స్ రేంజ్ కథ. Salaar 2 కేవలం యాక్షన్ సినిమా కాదు, ఖాన్సార్ సామ్రాజ్యం కోసం జరిగే రాజకీయాలు, కుట్రలు, ద్రోహులతో గేమ్స్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్ తరహాలో ఉంటుందని అంటున్నారు. ప్రతి పాత్రకు ఊహించని మలుపులుంటాయట. మూడవది పృథ్వీరాజ్ పాత్ర మరింత క్రూరం. మొదటి భాగంలో వరదరాజు మన్నార్కు చూసింది షాంపుల్ మాత్రమేనట. రెండో భాగంలో అతని పాత్రలోని అసలైన క్రూరత్వం, స్నేహితుడి కోసం శత్రువుగా మారే అతనిలోని సంఘర్షణ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లో అలాగే ఫ్యాన్స్ సర్కిల్స్ లో ప్రకంపనలు సృష్టిస్తున్న ఒకే ఒక స్ట్రాంగ్ గాసిప్ బయటకు వచ్చింది. ఇదే నిజమైతే ఇండియన్ సినిమా స్క్రీన్లు షేక్ అవ్వడం ఖాయమని సినీ పండితులు చెప్తున్నారు. Salaar 2లో ప్రభాస్ విలన్ గా హాలీవుడ్ యాక్షన్ స్టార్. అవును, మీరు చదివింది నిజమే. ఈసారి ప్రశాంత్ నీల్ మామూలు విలన్ ను రంగంలోకి దించడం లేదు. ప్రభాస్ కటౌట్ కు ఆయన పవర్ కు సరిగ్గా సరిపోయే రేంజ్ లో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపున్న ఒక హాలీవుడ్ యాక్షన్ హీరోను విలన్ గా తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని టాక్. దీనివల్ల ఏం జరగబోతుందంటే international level action Prabhas versus Hollywood hero. ఈ కాంబినేషన్ లో వచ్చే ఫైట్ సీక్వెన్స్ ఊహ కూడా అందనంత రేంజ్ లో ఉంటుందని అంచనా. ప్రశాంత్ నీల్ మార్క్ యాక్షన్ కు హాలీవుడ్ స్టైల్ తోడైతే అది తెరపై ఒక విధ్వంసమే అవుతోంది. రెండవది గేమ్ ఆఫ్ థ్రోన్స్ రేంజ్ కథ. Salaar 2 కేవలం యాక్షన్ సినిమా కాదు, ఖాన్సార్ సామ్రాజ్యం కోసం జరిగే రాజకీయాలు, కుట్రలు, ద్రోహులతో గేమ్స్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్ తరహాలో ఉంటుందని అంటున్నారు. ప్రతి పాత్రకు ఊహించని మలుపులుంటాయట. మూడవది పృథ్వీరాజ్ పాత్ర మరింత క్రూరం. మొదటి భాగంలో వరదరాజు మన్నార్కు చూసింది షాంపుల్ మాత్రమేనట. రెండో భాగంలో అతని పాత్రలోని అసలైన క్రూరత్వం, స్నేహితుడి కోసం శత్రువుగా మారే అతనిలోని సంఘర్షణ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్తున్నారు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.